వైతరణి ఒడ్డున అనే ఒక పుస్తకం రిలీజ్ చేశారు. ఆ పుస్తకం గురించి మాట్లాడబోతున్నాం. పుస్తకం కవర్ పేజ్ చూడంగానే కొంచెం భయానకంగా అనిపించింది. అంటే మీ పాత రచనలన్నీ ఒక రకంగా ఉన్నాయి, ఇది ఇంకో రకంగా. ఏంటి రీజన్ మీ డెత్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
నాకు మొదటి నుంచి కూడా మరణం అంటే అందరూ చాలా ఒక వ్యతిరేక ధోరణిలో, ఒక చాలా నెగెటివ్ పర్స్పెక్టివ్‌లో చూస్తూ ఉంటారు. కానీ నా వరకు వచ్చేసి మరణం కంటే పెద్ద గురువు జీవితానికి ఇంకొకటి ఉంటదని నా అభిప్రాయం. గమనిస్తే ఒక వ్యక్తి చనిపోతాడు అని తెలిసినప్పుడు కానివ్వండి, మన కళ్ళ ముందు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు కానివ్వండి, మనకు వెంటనే అప్పటి వరకు మనకున్న ఆలోచనలు అవన్నీ పక్కకు వెళ్ళిపోయి ఒక తాత్వికత వస్తుంది కాసేపు. అప్పటి వరకు మనం ఆలోచించని జీవితాన్ని ఎప్పుడూ చూడనంత ఒక కొత్త ధోరణిలో చూస్తాం. అది ఎలా ఉంటుందంటే చాలా సామాన్యంగా ఉంటుంది. సంతోషంగా బ్రతికితే చాలు అనే ఒక స్థితికి వస్తాం అనమాట. రెగ్యులర్ టైంలో అలా ఉంటాం. అయితే అలాంటి మరణం నాకెప్పుడు ఒక టీచర్లా అనిపిస్తుంది. మొదటి నుంచి కూడా చనిపోయినప్పుడు ఏంటి అంటే ఒక మరణం అనగానే ఆ వ్యక్తి కథ చెప్పడం అలవాటు. రచనల్లోనూ, ఇటు సినిమాల్లోనూ ఎటైనా కానీ ఒక ముఖ్య పాత్ర చనిపోతే ఆ పాత్ర ఏంటి, తన ప్రయాణం ఏంటి అనేదే కథగా రాయడం జరుగుతుంది. అయితే నా వరకు వచ్చేసి ఏంటి అంటే మనిషి సంఘజీవి. ఒక వ్యక్తి మరణం ఆ వ్యక్తిది కాదు. ఆ మరణం తాలూకు పరిణామం అటు ఇంట్లోను, తను పనిచేస్తున్న ఆఫీస్లోను, తనకు తెలిసిన ఫ్రెండ్స్ తోను, ముఖ్యంగా ఇప్పుడు తను అప్పు చేసి ఉండొచ్చు, లేదా తనకు వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి రావచ్చు. అంటే తను చాలా ముడులలో చిక్కుకున్న వ్యక్తి. ఒక్కసారి అతను మాయమైతే అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. ఆ చుట్టుపక్కల తన ఇల్లు, తన కుటుంబము, ప్రతి ఒక్క ముడి ఒక చెల్లా చెదరైపోతుంది. మనం ప్రతిసారి ఆ చనిపోయిన వ్యక్తి గురించి మాట్లాడితే తప్పించి ఆ మరణం చుట్టూ ఉన్న జీవితం గురించి మాట్లాడు. అది నేను ఎప్పుడు చదవలేదన్నమాట. నాకు అనిపించింది ఒక మరణం చుట్టూ చాలా జీవితం ఉంటుంది. అందుకని చెప్పి వైతరణి అనే నది మరణానికి సంకేతం అయితే నేను ఆ మరణం గురించి కాకుండా ఆ మరణం ఒడ్డున ఉన్న జీవితం గురించి మాట్లాడాలి అనుకున్నాను. అలా ఎంపిక చేసుకున్న వస్తువే ఇది.